తెలుగు పీఎంసీ ప్రేక్షకులకు స్వాగతం హాయ్ ఫ్రెండ్స్ మీరు కనుక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మా టీవీలో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ బ్రహ్మముడి ఈ సీరియల్లో హీరోలుగా మానస్ శ్రీకరకృష్ణ కిరణ్ కాంత్ నటిస్తుండగా హీరోయిన్లుగా దీపిక హమిద రాయ్ నటిస్తున్నారు తాజాగా దీపిక తన లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే తెలుగు పీఎంసీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి